తో బానిసను విక్రయించింది ఎవరు రా కేశవ?
బ్రాహ్మణోత్తమ, మంద భాగ్యుడనైన నేనే బానిసను విక్రయించుతున్నాడనయ్యా.
ఏమయ్యా? నీవే ఆయనను నీవు ఎవరే ఉండను ముందు చెప్పవయ్యా.
నేను ఎవరినైనా మీకేమయ్యా?
ఏమోయి పేరు చెప్పుకోవడానికే సందేహిస్తున్నావు. ఆ కాంతలు ఎక్కడైనా దొంగలించుకొచ్చినమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతులకేదైనా బాధ లేదు. పెన్నిది పెన్నిది అదృష్టమున నిరుపేదవాని కత్తినను అది దొంగ సొమ్మనుట తప్పునంబా.
చిన్నది ఏ ఏది?
ఆ ఆ ఆ
ఓహో, బోయవానికి రామచిలకయ్యలాగను. ఏమయ్యా, అదృష్టము చేతన ఈ కాంతనికి లభించినదంటావు.
అవును మహాత్మా, అవును.
ఆయనను పేరు చెప్పవయ్యా.
నేను హరిశ్చంద్రుడను,
ఆమె
ఈమె నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఎలాగో ఎలాగో అలనాడు కౌశికుడికి నప్పుకున్న నువ్వేనంటయ్యా?
అవును మహాత్మా, అవును.
ఆ తపోమునికి నువ్వెట్లప్పబడితివి?
నా రాజ్య సర్వస్వమును అతనికి దారపోయినప్పుడు ముందు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము నేను ముందుగా నిరూపింపకపోవటం వలన
నువ్వు రాసి పుచ్చుకున్న ప్రాణముల పత్రములు గాని సాక్షులు గాని ఎలా ఉన్నాయంటయ్యా?
సత్యశీలమే పత్రములు మా యువయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓయ్యా మాయకుడా, ఏమిటో
గురువుగారండి, అమాయకుడంటే ఈయనేనా?
నీకన్నా అమాయకుడే కాలేరు అపరాక్షుడా. ఒరే కేశవా, అమాయకుడు కాకపోతే నిక్షేపముల నిల్లాని ముగ్గురుచుంటిడా. ఓ భయ్, నాకు ఉపాయము తోచినది. నువ్వు నన్ను అశ్వామిత్రుడి దగ్గర తీసుకెళ్ళము. నేను ఈ పక్షమున న్యాయవాదిగా గ్రహికుని నువ్వు అప్పు ఇవ్వవలసింది కాదని గట్టిగా రాయి. ఏమిట్రా? రే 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 రే, నీ మొహం అంట ఎదవా, ఇదేమిట్రా
అదే గురుగారు, రాయి అన్నా కదా.
రాయా? నీ తలకాయ వేసుకుంటారు ఎదవా. రే రాయి వృత్తి వాదించేటప్పుడు ఎదవా, ఇప్పుడు అక్కర్లేదురా.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది.
అయ్యా.